హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము బీచ్కి వెళ్తున్నాము సన్సెట్ చూడడం కోసము. మేము కాలిఫోర్నియాలో శాండియాగోలో ఉంటాము. ఇక్కడ మాకు చాలా బీచెస్ ఉంటాయి. ఇప్పుడు పిల్లల కోసం నేను స్నాక్స్ అండ్ ఎక్స్ట్రా డ్రెస్సెస్ పెట్టుకుంటున్నాను. వాటర్లో ఆడుకున్నప్పుడు డ్రెస్సెస్ అంతా వెట్ అయిపోతాయి కదా, చేంజ్ చేయడం కోసము. మాకు ఇలా ఫ్రీవే పక్కనే చాలా వరకు బీచెస్ ఎక్కువ ఉంటాయి. ఇలా బీచ్ సైడ్కి లాంగ్ డ్రైవ్ కూడా చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ వన్ అవర్ అలా కూడా మనం లాంగ్ డ్రైవ్ వెళ్ళొచ్చు బీచ్ పక్కనే.
How long are we gonna stay?
Kids beach toy కూడా తీసుకున్నారు ఇక్కడ శాండ్లో ఆడుకోవడానికి. రోజు చాలా విండీగా ఉంది, సో వేవ్స్ కూడా చాలా ఎక్కువ వచ్చాయి బీచ్లో. ఇలా ఆల్మోస్ట్ ఆడుకుంటూ ఒక టూ అవర్స్ అలాగ బీచ్లో టైం స్పెండ్ చేశాము.
వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Beautiful sunset చూసేసి మనం ఇంటికి రిటర్న్ అయిపోయాము. Thank you.